నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది డ్రైవర్లు ఏసీ కార్లు నడుపుతూ ఉంటారు. వాళ్ళకు లోపల పెద్ద ఏం ఇబ్బంది అనిపించదు. ఇప్పుడు నేను కూడా ఇవరిదాకా ఏసీ నడిపి ఇప్పుడే గ్లాస్ దించిన. కానీ నా డ్రైవర్ సోదరులు ఇగో ఈ ట్రక్కులు డెలివరీ ఇవ్వడానికి కొత్త బండ్లు తీసుకొని పోతుర్రు. వీళ్ళ గురించి ఒక రీల్ చేద్దామనే ఉద్దేశంలో అశోక్ లేలాండ్ బండ్లు ఇవి. పాపం ఎండల బండి నడుపుతుండ అన్న, ఎలాంటి సేఫ్టీ లేదు. కొత్త సిల్ బండి, మొత్తం వడదెబ్బ, వడగాలి. భయ్యా హాయ్ బోలో. మనం ఇంటికాడ మంచి సుఖపడతాము. ఇంటికాడ ఎక్కడో కష్టపడే డ్రైవర్లను పని చేసుకొని బతికేటోళ్ళం ఫోన్లు చేసి కామెంట్లు చేస్తూ ఉంటాం. ఇప్పుడు పొట్ట కూటి కోసం పుట్టెడు తిప్పలన్నట్టు ఇవి డ్రైవర్ బతుకులు. ఆయన బండి డెలివరీ ఇస్తే ఆయనకు నాకు తెలిసి 10,000 15,000 ఇస్తారు. కానీ ఎంత కష్టం ఉంటుంది చూడు, ఎంత రిస్క్ తీసుకొని బండి నడుపుతాం. అది దానికి ఏమైనా సేఫ్టీ ఉందా బండికి? ఒక 10 కార్లు పోతున్నాయి మొత్తం అవి.